Stv న్యూస్ కి స్వాగతం. మెదక్ పార్లమెంట్ పరిధిలోని ప్రతి నియోజకవర్గంలో ఎంపీ ఆఫీసులను ఏర్పాటు చేసి ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి కృషి చేస్తామని మెదక్ ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని భారతీనగర్, రామచంద్రాపురం బీజేపీ డివిజన్ల అధ్యక్షులు నందారెడ్డి నర్సింగౌడ్ ఆధ్వర్యంలో కృతజ్ఞత సభను భారతీనగర్ డివిజన్లో ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా హాజరైన మెదక్ ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతూ తనపై విశ్వాసంతో ఎంపీగా గెలిపించిన ప్రతి బీజేపీ కార్యకర్తకు ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గంలోనే లక్షకు పైగా మెజారిటీ ఇచ్చారని, అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడ నివసిస్తారని, నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. నెలలోపు మొదటి దశలో పటాన్చెరుకు, రెండో దశలో సంగారెడ్డి వరకు మెట్రో రైలు కోసం రిపోర్టులు తయారు చేసి పనులు ప్రారంభించేలా చూస్తామని తెలిపారు. అనంతరం ఎంపీ రఘునందన్ రావును బీజేపీ నేతలు సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎడ్ల రమేష్, ఆదల్లి రవీందర్, రాజశేఖర్ తదితరులు ఉన్నారు.
అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు ఆదెల్లి రవీందర్ గారు, ఎడ్ల రమేష్ గారు, అన్ని కంపెనీలు ఉన్నాయి, అంత ప్రశాంతంగా ఉంది, బాగున్నారని అనుకుంటారు. కానీ కంపెనీలు వచ్చిన మాట వాస్తవం, కొన్ని ఉద్యోగాలు వచ్చిన మాట వాస్తవం, మనం భూములు కోల్పోయిన మాట వాస్తవం, స్థానికులకి ఉద్యోగాలు రాలేదనేటువంటి మాట వాస్తవం. ఈ నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి జరిగిందో అంత వెనుకబాటుతనం కూడా ఈ నియోజకవర్గంలో ఉంది. స్థానికులకి ఉద్యోగ అవకాశాలు రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. అందుకని పటాన్చెరువుని ఎప్పుడు చెప్పుకున్నా, పటాన్చెరువు పారిశ్రామిక వాడ, బీహెచ్ఎల్ ఈ నియోజకవర్గం గురించి ఎప్పుడు చెప్పుకున్నా దీన్ని ఒక మినీ భారతదేశంగా చెప్తారు. ఇక్కడ ఒడిశా వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అని తేడా లేకుండా అన్ని రాష్ట్రాలు, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజలకి ఒక ఆవాసాన్ని, నివాసాన్ని ఇచ్చి కంపెనీల పేరిట ఉపాధి కల్పించినటువంటి ఒక మంచి ప్రాంతం పటాన్చెరు ప్రాంతం. అందుకనే దీన్ని మినీ భారతదేశంగా చెప్పుకుంటారు. అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఉంటారు. సో మీ అందరి అభివృద్ధి లక్ష్యంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నా కోసం మీరందరూ కష్టపడ్డారు. ఎందుకంటే ఈ గడ్డ మీద చాలా కాలం పాటు నేను తెలంగాణ ఉద్యమాలు నడిపి ఈ గడ్డ మీద అడ్వకేట్గా పనిచేసి చాలా మందితో ప్రత్యక్ష పరిచయాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా రఘునందన్ గెలిస్తే మా ప్రాంతానికి న్యాయం జరుగుతుందని ఒక విశ్వాసంతో జిల్లాలో ఉన్నటువంటి మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గమే లక్ష పైచిలకు ఓట్లు ఇచ్చి చదువుకున్నటువంటి వాళ్ళు, మేధావులు, విజ్ఞులందరూ కూడా రఘునందన్ గెలిస్తే మా కాలనీలో మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఏ విశ్వాసంతో అయితే మీరు నా మీద ఓట్లేసి నన్ను నమ్మి మా ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకున్నారో, ఖచ్చితంగా మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ కష్టాల్లో ఒక్కడిగా ఉంటానని, మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా పటాన్చెరు శాసనసభ నియోజకవర్గం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ప్రాంత సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి నేను మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి గారిని కలవడం జరిగింది. వారు వన్ మంత్ లోపల వన్ మంత్ లోపల దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేసి పటాన్చెరు వరకు మెట్రో పనులని మొదటి దశలో, రెండో దశలో సంగారెడ్డి వరకు మెట్రో పనులని ప్రారంభిస్తామని చెప్పినారు. వారిని కలిసినాక మళ్ళీ నలభై రోజుల తర్వాత వారు మర్చిపోతారేమో కానీ నేను మర్చిపోను. వేదిక మీద ఉన్న మళ్ళీ మన నాయకులందరినీ తీసుకొని రెండోసారి మళ్ళీ పోయి కూడా పని జరుగుతుందా జరుగుతలేదా అని రెగ్యులర్ ఇంటర్వెల్స్ లోపల ఫాలోఅప్ చేస్తాను. మీకు పెద్ద అవసరాలు నాతోటి ఉంటాయని నేను అనుకోను. బట్ రఘునందన్గా నా నెంబర్ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో ఏడు కార్యాలయాలను ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా మీకు కూడా పటాన్చెరు శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి పటాన్చెరు లేదా రామచంద్రాపురం ప్రాంతంలో ఎక్కడో ఒక చోట మెదక్ ఎంపీ కార్యాలయం అని ఒక కార్యాలయం పెడతాం. అక్కడ ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా నేను ఎక్కడున్నా నా కోసం మీరు తిరగాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కడ ఏం ఇబ్బంది వచ్చినా కార్యాలయానికి వస్తే అది స్కూల్ ఫీజు కన్సెషన్ కానీ, హాస్పిటల్ కానీ, రైల్వే టికెట్లు కానీ, తిరుమల దర్శనాలు కానీ, ఇంకేదైనా మీకు కష్టం ఉన్నా, ఇంకే అవసరాలు ఉన్నా ప్రత్యక్షంగా నన్ను కలవాలని చెప్తే ఎక్కడికో రావాల్సిన అవసరం లేకుండా ప్రతి శాసనసభ నియోజకవర్గానికి ఒక ఆఫీస్ను ఓపెన్ చేస్తాం. ఆ ఆఫీస్లో ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఒక వ్యక్తి కూర్చుంటాడు. మీకు అర్జెంట్ ఉంటే నాతో మాట్లాడిపిస్తాడు. ఏదైనా లెటర్లు ఉంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఆ లెటర్లు నా సంతకాలు తీసుకొని వచ్చి మళ్ళీ మీకు అందజేసేలాగా పార్టీ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. ఎంపీ అంటే ఎక్కడో ఉంటాడు, కలుస్తాడో కలవడో తెలియదు, కొద్ది మందికే కలుస్తాడని కాకుండా ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వచ్చినా ప్రతిరోజు టెన్ థర్టీ టు ఫైవ్ మీకు అందుబాటులో ఉండేలాగా ఓ కార్యాలయాన్ని పటాన్చెరు శాసనసభ నియోజకవర్గానికి కూడా పంద్రా ఆగస్టు లోపు ఏర్పాటు చేస్తాం. జిల్లా కేంద్రం లోపల, జిల్లా కేంద్రం సంగారెడ్డి లోపల జిల్లా పార్టీ కార్యాలయంలోనే ఒక రూమ్ తీసుకొని అక్కడ స్టాఫ్గా పనిచేస్తున్నటువంటి సోదరి కల్పన అనేటువంటి అమ్మాయి అక్కడ బ్యాక్ ఆఫీస్లో కూర్చొని ఉంటుంది. ఒక రూమ్కి బోర్డు పెట్టుంటాం. ఇక్కడ పటాన్చెరులో ఆఫీస్ అందుబాటులో లేకపోతే మీరు సంగారెడ్డి పోయినప్పుడు మీకు ఏదైనా కష్టం ఉంటే బీజేపీ ఆఫీస్కి వస్తే అక్కడ ఒక స్టాఫ్ కూర్చొని ఉంటారు. వాళ్ళు మీకు కావాల్సినటువంటి లెటర్లు, కరెస్పాండెన్స్, తహసీల్దార్తో మాట్లాడడం, కలెక్టర్ గారితో మాట్లాడడం లాంటి పనులను కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా మీద ఎంతో విశ్వాసం ఉంచి నా మీద ఎంతో విశ్వాసం ఉంచి మిగతా ఏడు శాసనసభ నియోజకవర్గాల కంటే అన్నిటితో పోల్చినప్పుడు పటాన్చెరు శాసనసభ నియోజకవర్గంలో ఓట్లు ఎక్కువ ఉన్నప్పుడు మీరు కూడా ఓట్లు ఎక్కువ వేసి నా మీద ప్రేమ అభిమానాన్ని కురిపించారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి మూడుకు మూడు కార్పొరేటర్లు అమీన్పూర్, తెల్లాపూర్, ఐడిఏ బొల్లాపూర్ మున్సిపాలిటీల్ని నేను ఎంపీగా గెలవడం కాదు, మిమ్మల్ని అందరినీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లుగా గెలిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రిజర్వేషన్లు మీకు అందరికీ తెలుసు, గ్రామాల సర్పంచుల రిజర్వేషన్లు, ఎంపీటీసీల రిజర్వేషన్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్ల రిజర్వేషన్లు మీకు తెలుసు. కాబట్టి దయచేసి పోటీ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, పోటీ చేయాలని ఆసక్తి ఉన్నోళ్ళు రెండు మూడు విషయాల్ని దృష్టిలో పెట్టుకోవాలి. నేను పోటీ చేస్తున్నాను, ఇబ్బంది రోజు పొద్దున సాయంత్రం ఉండే ఇబ్బందులు, ఖర్చులు మీకు తెలుసు. మీరు మనసులో పెట్టుకొని మీరు ప్లానింగ్ కరెక్ట్ చేసుకోండి. నేను త్రిపుల్ వన్ డివిజన్కి కార్పొరేటర్ గెలవాలనుకుంటున్నా, లేదా వన్ వన్ టూ డివిజన్కి నేను కార్పొరేటర్ని గెలవాలనుకుంటున్నా. ఉన్న ఓట్లేన్ని, ఉన్న ఇండ్లేన్ని, అలా మన బలం ఎంత, మన బలగం ఎంత, ఇంకా కొత్త వాళ్ళని ఎవరిని జాయిన్ చేసుకుందాం, ఎవరిని జాయిన్ చేసుకుంటే మనకు అడిషనల్గా ఓట్లు వస్తాయి అనేది ఒక ఆరు నెలల ముందు నుంచే మీరు దయచేసి పని మొదలు పెట్టుకోవాలి. రేపు పెళ్లి పెట్టుకుంటే ఇయ్యాలనే పని మొదలు పెట్టుకోమను. పెళ్లి పెట్టుకోవాలనుకుంటే ముందుగాల పెళ్లి పత్రిక పెట్టుకోవాలి, ఫంక్షన్ హాల్ బుక్ చేయాలి, వంటోని బుక్ చేయాలి, బ్యాండు, మేళం, ఇట్లా రకరకాల పనులు ఓ ఆరు నెలల ముందు నుంచి ఎట్లయితే చేస్తామో, నేను గెలవాలి, గెలుస్తానా రగన్న అని డౌట్ ఉండొద్దు, నేనే గెలుస్తానటువంటి విశ్వాసం మీ లోపల ఉండాలి. నేను గెలవాలి బరాబర్. ఈసారి కార్పొరేటర్ త్రిబుల్ వన్ ఎవరు అంటే భారతీయ జనతా పార్టీ ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళే గెలుస్తాం అనే విశ్వాసంతో మీరు పనిచేయాలి. ఇంతకాలం రగన్న గెలిస్తే మేం గెలిచినామని పనిచేసిర్రు, నా కోసం మీరు పనిచేసిర్రు. ఇప్పుడు నేను మీకోసం పనిచేస్తాను. మీరు పిలిచినా పిలవకున్నా మీ కాలనీలలోకి వస్తాను, కాలనీలలో ఉండేటువంటి సమస్యలను అడ్రస్ చేస్తాను, వ్యక్తిగతంగా మీ కష్ట సుఖాల్లో మీ కుటుంబ సభ్యుడిగా నిలబడతాను. ఖచ్చితంగా నా గెలుపు కోసం మీరందరూ ఎట్లా కష్టపడ్డారో రేపు మిమ్మల్ని భవిష్యత్తు నాయకులుగా చేయడానికి కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా మిమ్మల్ని గెలిపించడానికి భగవంతుడు నాకు ఎంత శక్తి ఇచ్చిండో అంత శక్తిని మీ అందరి గెలుపు కోసం మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా నిలబడి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరు కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఈరోజు నేను మీ సమస్యలను అడ్రస్ చేయలేకపోవచ్చు. నేను గత మూడు నాలుగు రోజుల నుంచి కంటిన్యూస్గా తిరుగుతున్నాను, వైరల్ ఫీవర్ తోటి సఫర్ అవుతా ఉన్నాను కాబట్టి ఎక్కువ మందితో నేను మీ సమస్యలను ఇప్పటికిప్పుడు నేను అడ్రస్ చేయలేకపోవచ్చు, అధికారులతో మాట్లాడలేకపోవచ్చు. కానీ మీరు ఇచ్చే ప్రతి దరఖాస్తు తీసుకుంటాను. ఖచ్చితంగా రెండు రోజులలో దరఖాస్తు మీద ఉన్న మీ ఫోన్ నెంబర్కి మీరు అడిగినటువంటి పని చేసినా చేయలేదు, అవుతుంది కాదు, మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేసి రిప్లై ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేస్తూ, పదకొండు గంటలకు రావాల్సిన నేను మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చిన ఎంతో ఓపికతో, ప్రేమతో, అభిమానంతో ఇంతసేపు నా కోసం వేచి చూసినటువంటి మీకు అందరికి కూడా నేను జనరల్గా పదకొండు అంటే పది నిమిషాలకు పదకొండింటికే వస్తా. బట్ అన్ఫార్చునేట్లీ ఒకసారి బ్లడ్ చెకప్ చేసుకొని వద్దామని హాస్పిటల్కి పోతే డాక్టర్ దొరకబట్టి ట్యూబ్ బదులు పెట్టి పడుకోమని చెప్పినాడు.
సో అందుకని రెండు గంటలు ఆలస్యంగా వచ్చినందుకు వేదిక ముందున్న మీరు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నన్ను మన్నించాలి. భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీ ఎంపీ గారు చెప్పిన టైంకే వస్తాడు, చెప్పిన మాట నిలబెట్టుకుంటాడనే విశ్వాసంతో మీరు ఉండాలని మీ అందరినీ వేడుకుంటూ మరొకసారి నన్ను ఆశీర్వదించి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పంపించి నరేంద్రుడి నాయకత్వంలో మూడోసారి ఏర్పాటైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఒక పార్లమెంట్ సభ్యునిగా మీకు సేవ చేసుకునేటువంటి అదృష్టం కల్పించినటువంటి మీకు అందరికీ మరొకసారి శిరస్సు వచ్చి నమస్సుమాంజలు తెలియజేస్తూ నా ఈ